ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుపూర్ణిమ వ్యాసపూర్ణిమ శుభాకాంక్షలు మా శ్రోతలు వీక్షకులందరికీ. వ్యాసం వసిష్ఠ నప్తారం శక్తే పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అఖండమండలాకారం వ్యాప్తం యేన చరాచరం తత్పదం దర్శితం యేన తస్మయే శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. వ్యాస భగవానుడు నాలుగు తలలు లేని బ్రహ్మగా, రెండు చేతులు కలిగిన హరిగా, పాలనేత్రం లేనటువంటి శివుడిగా, భగవత్ స్వరూపంగా భావించి అర్చిస్తాం. యమునా నది ద్వీపంలో పుట్టడం వల్ల ద్వైపాయనుడిగాను, వేదాలను విభజించి వేద వ్యాసుడిగాను, బదరీ వనంలో తపస్సు చేయడం వల్ల బదరీ నారాయణుడిగాను ప్రసిద్ధులయ్యారు. అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అని సర్వుల మన్ననలు అందుకుంటున్న సద్గురు పరంపరకు ప్రతినిధి శ్రీ వ్యాస మహర్షి. ఈ జగత్తులో ఉన్న విజ్ఞానమంతా వేద వ్యాసుని అనుగ్రహ ప్రసాదమే. అజ్ఞానాంధకారాన్ని తొలగించి విజ్ఞానపు దోవతలను మనలో వెలిగించిన తల్లి, తండ్రి మరియు గురువులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. గురు పౌర్ణిమ శుభాకాంక్షలు. గురు పూర్ణిమ విశిష్టత, వ్యాసుని యొక్క, వ్యాస మహర్షి యొక్క గొప్పతనాన్ని మనం ఈ సందర్భంగా తెలుసుకుందాం. విద్యా వికాసానికి మూలం తమో గుణాన్ని తొలగించి జీవనాన ఉషస్సు కలిగించి శాశ్వతమైనటువంటి తేజస్సు అందించేది విద్య. మాయా అవిద్యలు మనిషిని ఆవరించి ఉంటాయి. వాటి వల్ల జన్మ మృత్యు జరావ్యాధులు ఏర్పడతాయి. చిత్త బ్రహ్మ విభ్రాంతులు సంభవిస్తాయి. అలాంటి వాటిని తన జ్ఞానకాంతులతో పారద్రోలేటువంటి దివ్య చైతన్య స్ఫూర్తి గురువు. అజ్ఞానాంధకారాన్ని తొలగించి శిష్యుల అంతఃకరణాన్ని శుద్ధి చేసే మహితాత్మ స్వరూపం గురువు. జ్ఞానశక్తితో, ఉదాత్తమైన యుక్తితో శిష్యుల సందేహాల్ని నివృత్తి చేస్తూ వారి అభ్యున్నతిని ఆకాంక్షించే త్రిమూర్తుల ఆకృతి స్వరూపం గురువు. సనాతన భారతీయ సాంప్రదాయంలో గురువుకు విశేషమైనటువంటి స్థానం ఉంది. ఏ తరహా విద్యను నేర్పే గురువైనా పూజనీయుడే. తల్లిదండ్రుల తరువాత అంతటి సమున్నతమైనటువంటి స్థితి గురువులది. ఆచరించి చూపి విద్యార్థులకు ఆలంబనగా నిలిచేది ఆచార్యుడు, గురువు. అలాంటి ఆచార్యుడు ఆరాధనీయ మూర్తిమత్మ స్వరూపుడని నిరుక్తం ప్రకటించింది. విద్యాదానాన్ని మహాయజ్ఞంగా భావించే ఉత్తమ గురువు సాక్షాత్తు పరబ్రహ్మ అంశతో వ్యక్తమవుతాడు. శ్రద్ధ ఆసక్తులతో, భక్తి విశ్వాసాలతో గురువు నుంచి జ్ఞానాన్ని అందుకునే విద్యార్థికి భవిష్యత్తు బంగారుమయమవుతుంది అని మనుస్మృతి ప్రస్తావించింది. విద్యాభ్యాసం ద్వారా హితోపదేశం చేయడమే కాక అభ్యుదయ మార్గాన్ని దర్శింపజేసేవాడే గురువని శుక్రనీతి తెలియజేసింది. అందుకే ఈశ్వరుడికి ఆత్మశక్తికి గురువునకు మధ్య భేదం లేదని జగద్గురు ఆది శంకరాచార్యులు పేర్కొన్నారు. కృతాయుగంలో దక్షిణామూర్తిగా, త్రేతాయుగంలో దత్తాత్రేయుడిగా, ద్వాపరయుగంలో వ్యాసుడిగా, కలియుగంలో ఆది శంకరాచార్యుడిగా గురుస్వరూపం భాసిల్లింది. భారతీయ ఆర్ష వాంగ్మయంలో వేదవ్యాసుడికి ప్రముఖ పాత్ర ఉంది. మేధాశక్తి, ధర్మదీక్ష, ఆధ్యాత్మిక పరిణితి, జ్ఞాన పటిమలతో వ్యాస మహర్షి సనాతన సాంప్రదాయ సారాస్వత విజ్ఞానాన్ని పరిపుష్టం చేశారు. నేటి ఆషాఢ శుద్ధ పూర్ణిమ శ్రీ వ్యాస మహర్షి జయంతి. గురు పరంపరలో విఖ్యాతి చెందినటువంటి వాడు వ్యాసుడు. నిండు పున్నమి రోజున ఆవిర్భవించి తన సుజ్ఞానమనే సిరివెన్నెల వెలుగులతో ఆర్ష ధర్మాన్ని, ఆధ్యాత్మిక సాంప్రదాయాన్ని దీప్తిమంతంగా ఆవిష్కరించారు శ్రీ వ్యాస మహర్షి. అమూల్యమైనటువంటి వేదరాశిని సంస్కరణ చేసి 4 వేదాలుగా విభజించి వేదవ్యాసుడయ్యారు శ్రీ వ్యాస మహర్షి. అష్టాదశ పురాణాలను, ఉపపురాణాల్ని రచించారు. భక్తి ప్రాధాన్యమైనటువంటి భాగవత మకరందాన్ని అందించారు. తాను దర్శించిన బ్రహ్మతత్వాన్ని బ్రహ్మసూత్రాలుగా ప్రకటించారు వ్యాస మహర్షి. చతుర్విధ పురుషార్థాల సాధన కోసం పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని స్మృజించి జాతికి అమూల్య కానుకగా అనుగ్రహించారు వ్యాస మహర్షి. నాలుగు ముఖాలు లేని బ్రహ్మగా, రెండు చేతులు మాత్రమే ఉన్నటువంటి విష్ణువుగా, పాలనేత్రం లేనటువంటి పరమేశ్వరుడిగా వేదవ్యాసుని భారతీయ సనాతన ధర్మం అభివర్ణించింది. గురోద్గురువు అనేటువంటి విశేషణము శ్రీ వ్యాస మహర్షికి దక్కినటువంటి కీర్తి కిరీటం. పరంపరాగతంగా ప్రభవించినటువంటి అనేక మంది సద్గురువులకు వ్యాస మహర్షి ఆరాధ్యుడు. శ్రీకృష్ణ పరమాత్మకు సమకాలీనుడిగా వ్యాస మహర్షి అవతరించి కృష్ణ ద్వైపాయనుడిగా ఆది గురువుగా తేజరిల్లాడు. గురి పౌర్ణిమ పర్వదినాన్ని వేద వ్యాసుడి పరంగానే జరుపుకోవాలని గణేశ పురాణం నిర్దేశించింది. నైమిషారణ్యంలో వేదవ్యాసుడు తపస్సు చేసి గణపతి సాక్షాత్కారం పొందినటువంటి రోజు ఆషాఢ పౌర్ణమిగా చెబుతారు పెద్దలు శాస్త్రం. సూచక గురువు, వాచక గురువు, బోధక గురువు, దర్శక గురువు, మహాగురువు, పరమ గురువు, ఇలా ఎన్నో విధాలుగా గురు సంవిధానం పరిడవిల్లుతోంది. ఈ గురు స్వరూపాలన్నింటి ఏకీకృత మూర్తిత్వం శ్రీ వేద వ్యాస మహర్షి. ఆచార్య పీఠాన్ని అధిరోహించి ఎందరెందరో సద్గురువుల్ని, శిష్యకోటిని ప్రభావితం చేసినటువంటి విశిష్ట వైభవోపేత గురు సార్వభౌముడు శ్రీ వేదవ్యాస మహర్షి. వ్యాస మహర్షి ప్రసాదించినటువంటి జ్ఞానం వల్ల, జ్ఞాన సంపద వల్లే భరతఖండం తపోభూమిగా, వేదభూమిగా, దేవభూమిగా, ముక్తి పదగామిగా సాకారమైంది. వ్యాస మహర్షి సృజించిన సారాస్వతం వల్ల దివ్యధాత్రిగా ప్రపంచానికే ఆదర్శప్రాయమైంది మన భారతావని. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మరొక్క మారు మీ అందరికీ, మనందరికీ గురు పౌర్ణిమ, శ్రీ వ్యాస పూర్ణిమ శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.